Hi friends, welcome back to my channel A J Deals Tech. Friends, ఈ మే మంత్లో చూసినట్టయితే చాలా మొబైల్స్ అయితే లాంచ్ అయ్యాయి. ప్రతి ఒక్క బ్రాండ్ నుంచి వెళ్ళి మొబైల్స్ అయితే లాంచ్ చేశారు. ఇప్పుడు ఈ మే మంత్లో లాస్ట్ టెన్ డేస్లో లాంచ్ కాబోతున్నటువంటి ఒక మూడు మొబైల్స్ గురించి అయితే చెప్పుకోబోతున్నాము. ఈ మూడు మొబైల్స్ కూడా ఫ్లాగ్షిప్ లెవెల్ స్పెక్స్తోనైతే వస్తున్నాయి. ఆ మూడు మొబైల్స్ ఏంటి, వాటి యొక్క స్పెక్స్ ఏంటి, వాటి ప్రైస్ ఎంత ఉన్నది, ఏ రోజు లాంచ్ కాబోతున్నదో ఈ వీడియోలో అయితే పూర్తి డీటెయిల్స్ అయితే ఇస్తాను. నా వీడియో ఇప్పటివరకు మీరు చూస్తున్నట్టయితే ఒక లైక్ అయితే చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Let's start our video. The first mobile వచ్చేసి ఇన్ఫినిక్స్ నుంచి వెళ్ళి ఇన్ఫినిక్స్ జీటీ ట్వంటీ ప్రో. ఇది ట్వంటీ ఫస్ట్ మార్చ్ ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి అయితే లాంచ్ కాబోతుంది. లాంచ్ అయిన తర్వాత ఇది ఫ్లిప్కార్ట్లో అయితే మీకు అందుబాటులో ఉండబోతుంది. దీని యొక్క స్పెక్స్ చూసినట్టయితే ఇది ఆండ్రాయిడ్ ఫోర్టీన్ తోనైతే వస్తుంది, ఎక్స్ఓఎస్ ఫోర్టీన్ తోనైతే రన్ అవుతుంది. ఇది సైబర్ మెకా అనే డిజైన్ తోనైతే ఇస్తున్నారు. బ్యాక్ సైడ్ చూసినట్టయితే ఆర్జీబీ లైట్ అయితే ఉంటుంది ప్యానల్ పైన. ఇది గేమింగ్ సెంట్రిక్ మొబైల్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇది MediaTek Dimensity eight two double zero octacore ప్రాసెసర్తోనైతే వస్తుంది. ఇది ఒక పవర్ఫుల్ ప్రాసెసర్ అని అయితే చెప్పుకోవచ్చు. డే టు డే టాస్క్లే కాకుండా హెవీ గేమ్స్ కూడా ఈజీగా హ్యాండిల్ అయితే చేస్తుంది. ఇందులో ఎయిట్ జీబీ ర్యామ్ ఉంటుంది, two fifty six G B internal storage అయితే ఉంటుంది, L P D D R five X RAM type ఉంటుంది, U F S three point one storage type అయితే ఉంటుంది. దీనిలో డిస్ప్లే గురించి చూసినట్టయితే full H D plus AMOLED display ఉంటుంది, one forty four hertz refresh రేట్తోనైతే వస్తుంది. సెంటర్ పంచ్ హోల్ డిస్ప్లే అయితే ఉంటుంది. పీక్ బ్రైట్నెస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ నిట్స్ వరకు అయితే ఉంటుంది. ఇందులో H D R ten plus and L one support కూడా ఉంటుంది. దీనిలోని కెమెరాల విషయానికి వచ్చంటే ఇందులో ట్రిపుల్ కెమెరా సెటప్ అయితే ఉంటుంది. One zero eight M P wide angle lens ఉన్నటువంటి ప్రైమరీ రియర్ కెమెరా ఉంటుంది, టూ ఎంపీ మ్యాక్రో కెమెరా ఉంటుంది, టూ ఎంపీ డెప్త్ కెమెరా అయితే ఉంటుంది. ఫ్రంట్లో చూసినట్టయితే thirty two M P front camera అయితే ఉంటుంది. రియర్ కెమెరా ద్వారా మీరు ఫోర్ కే లోపల sixty frames per second video recording అయితే చేసుకోవచ్చు. ఇందులో బ్యాటరీ విషయానికి వచ్చంటే ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఉంటుంది. Forty five watts fast charger సపోర్ట్తోనైతే ఇస్తుంది. దీని పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంటుంది. దీని యాంటీటూ స్కోర్ కూడా దాదాపు నైన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు అయితే యాంటీటూ స్కోర్ అయితే వస్తుంది. ఈ పర్ఫార్మెన్స్ పరంగా అయితే చాలా బాగుంటుంది. దీనిలో టూ ఇయర్స్ మేజర్ అప్డేట్స్ ఇస్తున్నారు, త్రీ ఇయర్స్ సెక్యూరిటీ అప్డేట్స్ కూడా ఇస్తున్నారు. దీని యొక్క ప్రైస్ చూసినట్టయితే ఇది అరౌండ్ మీకు twenty eight thousand eight hundred and ninety nine రూపీస్కి అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. మన నెక్స్ట్ మొబైల్ వచ్చేసి రియల్మీ నుంచి వెళ్ళి జీటీ సిరీస్ నుంచి అయితే ఇంకో మొబైల్ అయితే లాంచ్ కాబోతుంది, రియల్మీ జీటీ సిక్స్టీ. ఇది ట్వంటీ టూ మే రోజు అయితే లాంచ్ కాబోతుంది. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి అయితే లాంచ్ చేస్తున్నారు. లాంచ్ తర్వాత దీన్ని అమెజాన్లోనైతే సేల్కి అయితే ఉంచుతారు. దీని యొక్క స్పెసిఫికేషన్స్ చూసినట్టయితే ఇది మనకు ఆండ్రాయిడ్ ఫోర్టీన్తోనైతే వస్తుంది, రియల్మీ యూఐతోనైతే రన్ అవుతుంది. టూ ఇయర్స్ మేజర్ అప్డేట్స్ అయితే ఇస్తున్నారు. దీనిలో పర్ఫార్మెన్స్ కోసం Snapdragon seven plus gen three octacore ప్రాసెసర్ని అయితే వాడారు. ఇది డే టు డే టాస్క్ లోపల మీకు చాలా స్మూత్ ఫీలింగ్ అయితే ఉంటుంది. ఎలాంటి ల్యాక్స్ కానీ హ్యాంగ్స్ కానీ ఉండవు. హై ఎండ్ గేమ్లను కూడా ఇది హ్యా ఈజీగా హ్యాండిల్ అయితే చేస్తుంది. దీనిలో ఎయిట్ జీబీ ర్యామ్ ఉంటుంది, two fifty six G B internal storage అయితే ఉంటుంది, L P D D R five X RAM type ఉంటుంది, U F S four point zero internal storage type అయితే ఉంటుంది. ఇంకా దీని డిస్ప్లే గురించి చూసినట్టయితే ఇందులో ఎల్టీపీఓ ఆమోలెడ్ డిస్ప్లేతోనైతే ఇస్తున్నారు. One twenty hertz refresh rate ఉంటుంది. వన్ పాయింట్ ఫైవ్ కే రెజల్యూషన్తోనైతే ఈ డిస్ప్లే అయితే ఉంటుంది. ఈ గోరిల్లా గ్లాస్ విక్టస్ టూ ప్రొటెక్షన్తోనైతే ఇస్తున్నారు. దీనిలోని పీక్ బ్రైట్నెస్ వచ్చేసి సిక్స్ థౌజండ్ నిట్స్ వరకు అయితే పీక్ బ్రైట్నెస్ అనేది ఇస్తున్నారు. కానీ టిపికల్ బ్రైట్నెస్ మీకు సిక్స్టీన్ హండ్రెడ్ నిట్స్ వరకు అయితే వస్తుంది. ఇంకా దీనిలోని యాంటీటూ స్కోరు దగ్గర దగ్గర ఫోర్టీన్ ల్యాక్స్ వరకు అయితే ఉంటుంది. దీనిలో కెమెరా చూసినట్టయితే ట్రిపుల్ కెమెరా సెటప్తోనైతే ఇస్తున్నారు. Fifty M P Sony I M X eight eighty two సెన్సార్తో ఉన్నటువంటి ప్రైమరీ రియర్ కెమెరా అయితే ఉంటుంది. Eight M P ultra wide angle lens ఉన్నటువంటి కెమెరా అయితే ఉంటుంది. ఇంకా దీనిలో ఫ్రంట్ కెమెరా చూసినట్టయితే thirty two M P front camera అయితే ఉంటుంది. దీని ద్వారా మీరు ఫోర్ కే లోపల thirty frames per second video recording అయితే చేసుకోవచ్చు. Five thousand five hundred m A h battery అయితే ఉంటుంది. వన్ ట్వంటీ వాట్స్ సూపర్ వూక్ ఛార్జర్తోనైతే దీన్ని ఇస్తున్నారు. దీనిలో ఐపీ సిక్స్టీ ఫైవ్ రేటింగ్ ఉన్నటువంటి వాటర్ ప్రూఫ్ రెసిస్టెంట్ అయితే ఉంటుంది. దీని యొక్క ప్రైస్ చూసినట్టయితే అరౌండ్ మీకు thirty one thousand nine hundred and ninety nine rupees వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. మన లిస్ట్లో థర్డ్ అండ్ లాస్ట్ మొబైల్ వచ్చేసి పోకో నుంచి వెళ్ళి ఎఫ్ సిరీస్ నుంచి వెళ్ళి ఎఫ్ సిక్స్ మొబైల్ అయితే లాంచ్ కాబోతుంది. ఇది ట్వంటీ థర్డ్ మే రోజు అయితే ఆఫ్టర్నూన్ ఫోర్ థర్టీకి అయితే లాంచ్ కాబోతుంది. ఆఫ్టర్ లాంచ్ తర్వాత మీకు ఇది ఫ్లిప్కార్ట్లోనైతే అందుబాటులో అయితే ఉండబోతుంది. దీనిలోని స్పెసిఫికేషన్ గురించి చూసినట్టయితే ఇది ఆండ్రాయిడ్ ఫోర్టీన్తోనైతే వస్తుంది. హైపర్ ఓఎస్తోనైతే రన్ అవుతుంది. ఇది మొట్టమొదటిసారిగా ఇండియాలోనే ఎయిట్ ఎస్ జెన్ త్రీ చిప్సెట్తోనైతే లాంచ్ కాబోతుంది. ఇది హై ఎండ్ గేమ్లనైతే ఈజీగా హ్యాండిల్ చేస్తుంది. అదేవిధంగా మీ డే టు డే టాస్క్ లోపల ఎలాంటి హ్యాంగ్స్ కానీ ల్యాగ్స్ కానీ అయితే ఉండవు. ఇది ఒక బెస్ట్ చిప్సెట్ అని అయితే చెప్పుకోవచ్చు. ఎయిట్ జీబీ ర్యామ్ ఉంటుంది, two fifty six G B internal storage అయితే ఉంటుంది, L P D D R five X RAM type ఉంటుంది, U F S three point one storage type అయితే ఉంటుంది. దీని యొక్క డిస్ప్లే గురించి చూసినట్టయితే వన్ పాయింట్ ఫైవ్ కే రెజల్యూషన్తో ఆమోలెడ్ డిస్ప్లే అయితే ఉంటుంది. వన్ ట్వంటీ హెర్ట్జ్ రిఫ్రెషర్ రేట్తో అయితే వస్తుంది. Corning Gorilla Glass Victus protection అయితే ఉంటుంది. ట్వంటీ ఫోర్ హండ్రెడ్ నిట్స్ బ్రైట్నెస్తో అయితే ఈ మొబైల్ అయితే ఇస్తున్నారు. దీనిలోని కెమెరాలో చూసినట్టయితే డ్యూయల్ కెమెరా సెటప్ అయితే ఉంటుంది. ఫిఫ్టీ ఎంపీ ప్రైమరీ కెమెరా అయితే ఉంటుంది. సోనీ ఎల్వైటీ సిక్స్ హండ్రెడ్ సెన్సార్తోనైతే వస్తుంది. Eight M P ultra wide angle lens ఉన్నటువంటి సెకండరీ కెమెరా అయితే ఉంటుంది. ఫ్రంట్లో చూసినట్టయితే సెల్ఫీ కోసం ట్వంటీ ఎంపీ ఫ్రంట్ కెమెరా అయితే ఉంటుంది. ఈ రియర్ కెమెరా ద్వారా మీరు ఫోర్ కే లోపల thirty frames per second video recording అయితే చేసుకోవచ్చు. ఇంకా బ్యాటరీ విషయానికి వచ్చేంటే ఇందులో ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఉంటుంది. నైంటీ వాట్స్ ఫాస్ట్ చార్జర్ సపోర్ట్తోనైతే ఇస్తున్నారు. ఇది ఐపీ సిక్స్టీ ఫోర్ రేటింగ్తోనైతే ఇస్తున్నారు. త్రీ ఇయర్స్ మేజర్ అప్డేట్స్ వస్తుంటాయి. దీనిలోని పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంటుంది. దీనిలో యాంటీటూ స్కోర్ దగ్గర దగ్గర ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు అయితే వస్తుంది. ఇక దీని ప్రైస్ చూసినట్టయితే ఇది మీకు thirty to thirty five thousand price range లోపల అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ఈ లాస్ట్ వీక్లో లాంచ్ కాబోతున్నటువంటి మూడు మొబైల్స్. మీరు ఏ మొబైల్ కోసం వెయిట్ చేస్తున్నారో కామెంట్లో అయితే చెప్పండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.